Konaseema, అందమైన కోనసీమ. ఇలాంటి కోనసీమలో అందమైన గోదావరి ఒకటి ఉందండి. అలాంటి గోదావరి దగ్గర చేపల వేట ఆడితే ఎలా ఉంటుంది? అలాంటి చేపలు పట్టుకోవడానికి మత్స్యకారులు పడుతున్నటువంటి కష్టాలని మీ అందరికీ అర్థమయ్యే విధంగా చూపించాలనే ఉద్దేశంతో ఈరోజు మీ ముందుకు వచ్చానండి. ఒకసారి చూడండి, మన యూట్యూబ్ ఛానల్ ద్వారా గోదావరి దగ్గరలో ఉన్నటువంటి పాయల దగ్గర కానీ, చిన్న చిన్న నదుల దగ్గర కానీ, కాలువల దగ్గర కానీ ఈ చేపలను వేటాడుతున్నారండి. అది ఎలా ఉందో ఒక్కసారి చూద్దాం. అలాగే గలగల పారుతున్నటువంటి గోదావరి నది దగ్గర ఉండేటువంటి చిన్న చిన్న పాయలు అవి పొంగుతూ ఉంటే ఎలా ఉన్నాయి, అలాగే వాటర్ ప్రవహిస్తుండేటువంటి వాటర్ ఫాల్స్లా కనిపించడం కానీ, ఇవన్నీ మీ అందరికీ కనిపించే విధంగా నీట్గా చూపించానండి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇక్కడ చూడండి, ఒక అతను వల పట్టుకుని వెళ్తున్నారండి. ఇతను వలతో పాటు అక్కడ ఉండేటువంటి చేపలు ఎన్ని పట్టుకుంటాడో కూడా ఒకసారి చూద్దామండి. అలాగే అందమైనటువంటి లొకేషన్ చూస్తున్నారా? ఇది సినిమా లొకేషన్కి ఏమి తక్కువ కానిటువంటి ఒక సీమ అండి, అందమైన సీమ అది. అలాంటి మా గోదావరి పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి అందమైన లొకేషన్లో పెదపట్నం దగ్గర ఉండేటువంటి ఒక అద్భుతమైన లొకేషన్ అండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్న పెదలంక దగ్గరలో ఒక అద్భుతమైన లొకేషన్లో ఉన్నామండి. ఈ లొకేషన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇక్కడ కనిపిస్తున్నటువంటి దృశ్యం చూడండి. ఇక్కడ చేపల్ని పట్టుకోవడానికి వలను తీసుకుని ఒక అద్భుతమైనటువంటి దృశ్యంగా చూసామండి. చూడండి, ఇలాగా ఇటువంటి మనం కూడా ఎప్పుడైనా సరే ఇలా చేయాలంటే కనుక చాలా కష్టపడతామండి. అలాంటి అందమైన సీన్స్ని మనం ఎడిట్ చేసి చూడాలన్నా చూపించాలనే ఉద్దేశం మీ అందరికీ అర్థమయ్యే విధంగా చూపిస్తున్నామన్నమాట. చూడండి ఎలా పడుతుందో.
చేపలు పడ్డాయండి. అక్కడ ఏదో పెద్ద చేప పడ్డది మా ఇందాక పడ్డది. చెరువు చేప పడ్డదండి. ఇంకెలా అవుతుంది? ఇంకెలా అవుతుంది కదా.
ఇక్కడ చూడండి, అందమైనటువంటి రెండు చేపలు పడ్డాయి. ఆ చేపలు ఎలా కనిపిస్తున్నాయో.
చూసారండి, చేపలు చూస్తున్నారా?
ఇటువంటి చేపల్ని మనం చూడాలి అనుకుంటే కనుక చాలామంది యూజ్ అవుతుందనే ఉద్దేశంతో మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు చూపిస్తున్నాను నేను.
చెరువులో వచ్చేస్తాయండి అవి.
చూస్తున్నారా ఈ అందమైన లొకేషన్ అనేది ఎలా కనిపిస్తుందో.
ఇంకా వరద తగ్గిపోయినట్టు అంటారా?
అలాంటి లొకేషన్స్ అని మీకు కనిపించాలనే ఉద్దేశంతో మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరి ముందుకు తీసుకొచ్చానండి.
వరద తగ్గిపోయినట్టేనండి.
అలాగే ఇంకా ముందుకు వెళ్తే ఎలాంటి పరిస్థితులు కనిపిస్తాయో ఒకసారి చూద్దామండి.
అదండి అదండి. మీది ఎక్కడేనండి? మీది ఏ ఏరియా అండి? మరి వరద వల్ల మీకు చాలా నష్టం జరిగి ఉంటుంది కదా? చాలా నష్టం జరిగి ఉంటుంది కదా?
ఇక్కడ చూడండి, గోతను వల పట్టుకుని వస్తున్నారండి. అలాగే ఇతను కూడా ఎన్ని చేపలు పడ్డాయో కూడా చూద్దామండి. అంటే ఇక్కడ చేపలు ఇద్దరు ముగ్గురు వరకు వేయడం జరిగిందండి. వాళ్ళు కొంతమందికే చేపలనే పడ్డాయి. అంటే ఇక్కడ చూపించడానికి రీజన్ ఏంటంటే కనుక ఇక్కడ ఉండేటువంటి మా గోదావరి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి లొకేషన్స్ ఎలా ఉన్నాయి, అలాగే చేపలు పట్టే విధానం ఎలా కనిపిస్తుంది, ఈ వలలతో పట్టేటువంటి విధానం కూడా మీకు చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియో తీసి చూపిస్తున్నానండి. చూడండి, ఇక్కడ అక్కడ ఉండే బోట్లు కానీ ఇవన్నీ చూసుకుంటూ జాగ్రత్తగా ప్రతి విషయాన్ని మీ అందరికీ అర్థమయ్యే విధంగా చూపిస్తున్నామండి. చూస్తున్నారా? ఇలా ప్రతి సంఘటనలో అంటే ప్రతి ప్లేస్లో ఉన్నటువంటి కాలువ దగ్గర కానీ లేకపోతే ఇక్కడ వంతెనల దగ్గర కానీ వలలు వేస్తూ ఉంటారండి. ఇలా వలలు వేసినప్పుడు చెరువుల్లో ఉన్నటువంటి చేపలు కానీ లేకపోతే కాలువలో ఉన్న చిన్న చిన్న చేపలు కానీ పడుతూ ఉంటాయండి. అలా అదృష్టం బట్టి ఒక్కొక్కరికి చేపలు పెద్దవి పడుతుంటాయి, చిన్నవి పడుతుంటాయండి. అలా ఇక్కడ ఉండేటువంటి అద్భుతమైన దృశ్యాలని మీ అందరికీ కనిపించాలనే ఉద్దేశంతో ఈ వీడియోని మీ అందరికీ చూపిస్తున్నామండి. చూడండి, ఇంకా ముందుకు వెళ్ళేటప్పటికి ఎలా కనిపిస్తుందో. ఇక్కడ ఇతను పడేటువంటి చేప కూడా ఏ రకంగా ఉందో చూద్దాం. చూసారండి, ఇక్కడ చేపలు పడలేదు కానీ
వస్తుందండి.
కొబ్బరి గెల్లకు ఉంటాయి చూడండి, అవి ముచ్చుకుల కింద కనిపిస్తాయి కదా, అవి కానీ అవి పడ్డాయండి. అంటే కొన్ని చెత్త కానీ లేకపోతే ఇంకో కొంతమంది చెప్పాలంటే కనుక పర్యావరణంలో ఉండేటువంటి వ్యర్థాలన్నీ ఒక్కోసారి వస్తూ ఉంటాయండి.
మళ్ళీ పెరుగుతుందంటారండి?
అటువంటివన్నీ క్లీన్ చేసుకుంటూ మళ్ళీ ఈ ప్రయాణం సాగిస్తూ ఉంటారండి. చూడండి ఎలా ముందుకు వెళ్తున్నారు. ఇక్కడ చూడండి, ఒక అతను సైకిల్ తొక్కుంటూ ఇదే కాలువలోంచి వాటర్ వెళ్తుంటే కనుక ఒక పక్కన తొక్కుంటూ జాగ్రత్తగా వెళ్తున్నారండి. ఇలా అందమైన లొకేషన్స్తో అద్భుతమైనటువంటి మా గోదావరి పరిసర ప్రాంతాలను చూస్తారనే ఉద్దేశంతో ఈ వీడియో మీ ముందుకు తీసుకొచ్చానండి. ఈ వీడియో అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, అందరికీ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. చూడండి, ఇంకా ఇక్కడ ఉండేటువంటి పరిసర ప్రాంతాలన్నీ ఇంకా ఎంత అద్భుతంగా కనిపిస్తున్నాయో.
ఇలాంటి అద్భుతమైన లొకేషన్స్తో పాటు మరొక ఇంకో అద్భుతమైన ప్రదేశం కూడా చూడొచ్చండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఒక అతను వేరే చేపల కోసం వేటాడుతున్నారండి. అలాంటి చేపలు వేటాడుతుంటే కనుక ఇక్కడ ఎన్ని చేపలు పడ్డాయో కూడా చూడొచ్చండి. చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ పడుతున్నటువంటి చేపల్ని అందరికీ కనిపించాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నానండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి వీడియోని మీ అందరికీ చూపించాలనే ఉద్దేశంతో తీస్తున్నమాట. చూస్తున్నారా, ఇక్కడ కనిపించే దృశ్యాన్ని నా సెల్ ఫోన్తో మీ అందరికీ కనిపించాలనే ఉద్దేశంతో షూట్ చేస్తున్నానండి. అయితే ఇతనికి చేపలు పడ్డాయనుకుంటున్నానండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి వాళ్ళలో కనుక మ్యాక్సిమం ఒక చేప అయినా పడి ఉంటుంది అనుకుంటున్నానండి. చూడండి, ఇక్కడ కనిపిస్తుంది. అయితే ఇలా నిత్యం వాళ్ళు వేటాడుతూనే ఉంటారండి. అలాంటి వేటాడుతున్నప్పుడల్లా ఈ చేపల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారన్నమాట. చూడండి, ఇక్కడ పడుతున్నటువంటి చేపలు అయితే దులుపుకోవడం కానీ అవన్నీ చూస్తుంటారు. చూడండి, ఇక్కడ ఒక చేప బయటపడ్డది చూసారా? అలా చేపలు బాగా బయటపడడం కానీ ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయండి. చూడండి ఎలా కొట్టుకుంటుందో చేప. అలాగే ఇక్కడ కనిపిస్తున్న చేపను కూడా జాగ్రత్తగా తీసుకునేది ఒక అతను కాలుతో తొక్కడం కూడా జరుగుతుందండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి చూడండి, అతను కాలుతో తొక్కి పట్టుకోవడం జరిగిందండి. దాన్ని పట్టుకుని జాగ్రత్తగా దాన్ని చేప ఒక సంచిలో వేసుకోవడం కూడా జరిగింది. ఇలా ప్రతి ఒక్కరు చేపలు వేటాడుతూనే ఉన్నారు. మరి ఇంకొక చేప చూడండి, ఇంకో అతను చేపని వేటాడే పెద్ద చేపే పడ్డదండి ఇక్కడ. ఇది ఇక్కడ పడ్డది శీలావతి అండి. ఇది వాళ్ళకి ఈరోజు కూరకు పని అయినట్టే. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది మీ అందరికి బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన డ్రాయింగ్స్తో పాటు ఇలాంటి అందమైన లొకేషన్లో ఉన్నటువంటి సరదాగా కనిపించేటువంటి మీ అందరికీ ఆనందాన్ని ఇచ్చేటువంటి నేచర్ సంబంధించిన వీడియోస్ అన్ని మన యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా పరిచయం చేయడానికి ప్రయత్నిస్తాను. Thank you so much. ఇట్లు మీ YVS arts.